Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా చూడండి. ఇది సెమీ మైసూర్ సిల్క్ సారీస్ అన్నమాట. మంచి మంచి క్లాత్ వచ్చింది. కలర్స్ కూడా అన్ని కూల్ కలర్స్ అండ్ మనకి బోర్డర్స్ కూడా అండి రిచ్ బోర్డర్స్ ఇచ్చారు. అంటే నీట్ గా ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. కంచి బోర్డర్ స్టైల్ ఇచ్చారు. ఓకేనా? ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇస్తున్నాం. టూ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి గూగుల్ పే, అదే నెంబర్ కి ఫోన్ పే చేయొచ్చు. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇక్కడ స్క్రీన్ షాట్, ఇక్కడ ఇక్కడ ఆ నెంబర్కి కాల్ చేసి అదే కాంటాక్ట్ చేసి ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ అలా పెట్టొద్దు. మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి పెట్టండి. ప్రాసెస్ వచ్చేసి ప్రతి సారీకి నెంబర్ ఇస్తామండి. ఈ సారీకి వచ్చేసరికి వన్ నెంబర్ ఇచ్చాం కదా, నెక్స్ట్ సారీకి టూ నెంబర్. ఇలా ఉన్నప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని మా వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి పంపించండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. అలాగే పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ కూడా పెట్టండి. పే చేస్తామని మెన్షన్ చేసిన తర్వాత మీ మెసేజ్ మా వాళ్ళు చూసి మీకు పే చేయండి అని చెబుతారు. చెప్పిన తర్వాత మాత్రమే మీరు పే చేయండి. నార్మల్గా అవైలబుల్ ఉందా అంటే ఉంది అని చెప్పినా కూడా మీరు పే చేయొద్దు. మా వాళ్ళు పే చేయమని చెప్పిన తర్వాత మాత్రమే పే చేయండి. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి semi Mysore silk sarees, two sides border. First నేను బోర్డర్ దగ్గర నుంచి చూపిస్తాను. Light baby pink colour border ఇచ్చారనమాట. గోల్డ్ కలర్తో చాలా మంచిగా వచ్చింది. ఇక్కడ మిడిల్ పార్ట్లో అంతా కూడా గ్రే కలర్ అండి. ఒకసారి మిడిల్ చూపించమా. ఇది టోటల్గా మనకి గ్రే కలర్లో వచ్చింది. గ్రే కలర్ మీద ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ చూస్తేనే మీకు సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అనమాట. Semi Mysore silk sarees. Okay, border ఇంకొకటి ఇలా వచ్చింది. టోటల్గా మీకు శారీ మొత్తం లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఓకే, చాలా బాగుందండి. చాలా మంచి రిచ్ లుక్ కనిపిస్తుంది. ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. ఇది నార్మల్ వాష్. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పళ్ళు అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్ లో ఇచ్చారు. ఇది శారీ నెంబర్ వన్. నెక్స్ట్ నేను శారీ నెంబర్ టూ చూపిస్తాను. ఇది లైట్ ఆనియన్ పింక్ కలర్ లాగా వచ్చిందండి. మీకు ఏదైతే కెమెరాలో కనిపిస్తుందో same as it is colour అనమాట. చూడండి లుక్ ఎలా ఉంది అనేది మీకు మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ చూ చూపిస్తాను మీకు. లుక్ వైజ్ డిజైన్ అంతా కూడా same as it is design వస్తుంది. టోటల్ గా శారీ లుక్ ఇలా ఉంది. ఈజీగా క్యారీ చేయొచ్చండి. ఎలాంటి రఫ్నెస్ కూడా ఉండదండి. టోటల్ గా ఇది మనకి సాఫ్ట్ అండ్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. దీంట్లో నేను పళ్ళు చూపిస్తాను. పళ్ళు సేమ్ పళ్ళు. ఇప్పుడు నేను ఏదైతే శారీ కట్టుకున్నానో దానికి ఎలాంటి పళ్ళు అయితే వచ్చిందో అదే పళ్ళు వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ కూడా పింక్ కలర్ తో ఇలా ఇచ్చారు. శారీ మాత్రం soft material, semi Mysore silk sarees చాలా బాగున్నాయి. సెమీ అన్న పేరే కానీ ప్యూర్ మెటీరియల్ ఎలా ఉంటుందో దగ్గర దగ్గరగా మనకి ఆల్మోస్ట్ అలాగే ఇచ్చారండి. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను మీకు. ఈ శారీ కూడా చాలా బాగుంది. కలర్స్ అన్ని కూడా మీకు దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి ఇన్ కేస్ ఒక శారీ ఏదన్నా అయిపోయినా కూడా నెక్స్ట్ మీరు ఇంకొక శారీకి మూవ్ ఆన్ అయిపోవచ్చు. ఇది కూడా గ్రే కలర్ మీద వచ్చిన వచ్చినటువంటి డిజైన్. శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్. ఓకే, శారీ వచ్చేసి ఇలా వచ్చి ఇలా వచ్చింది మొత్తం. Two sides border, saree look wise ఇది. ఓకే, ఈ శారీలో పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది. టోటల్గా ఇలా వచ్చింది, ఇట్లా వచ్చింది మొత్తం శారీ. ఇది శారీ నెంబర్ ఫోర్ అండి. నెంబర్ వచ్చేసి చూడండి ఇలా నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇది పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ అన్నమాట. సేమ్ కాంట్రాస్ట్ బోర్డర్ కాకుండా మనకి దగ్గర దగ్గరగా పిస్తా గ్రీన్ కలర్ తోనే మనకి బోర్డర్ అనేది ఇచ్చారు. శారీస్ మీరు ఫొటోస్ చూడాలి అనుకుంటే కనుక మన స్టేటస్ ఉంది కదా, స్టేటస్ లో అయితే ఫొటోస్ ఉంటే చూసుకోండి, ఓకేనా. మన త్రీ నెంబర్స్ ఇచ్చా, త్రీ నెంబర్స్ ఉన్నాయి, త్రీ నెంబర్స్ లో ఉంటది. కాకపోతే మేము ఇక్కడ డిస్ప్లే మీద అన్ని నెంబర్స్ ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారు అన్న ఉద్దేశంతో మేము టూ నెంబర్స్ మాత్రమే ఇస్తున్నాం. శారీలో మనకి పళ్ళు అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు, కొంచెం mehndi green colour combination blouse. ఇప్పుడు మీరు శారీ మొత్తం చూడండి ఎలా ఉంది డిజైన్ కానీ అంత లుక్ కానీ మీకు అర్థమైపోతుంది. రీజనబుల్ రేట్ ఉంది కాబట్టి మీరు చక్కగా ఆఫీస్ పర్పస్ కానీ ఎవరింటికన్నా వెళ్తున్నప్పుడు కానీ చిన్న చిన్న బర్త్డేస్కి కూడా కట్టుకునేంత గ్రాండ్గా అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ నేను ఇంకొక శారీ అయితే మీకు చూపిస్తాను. దీంట్లో మనకి టోటల్గా ఉన్న కలర్స్ వచ్చేసి సిక్స్ కలర్స్ అయితే వచ్చాయండి ప్రజెంట్. ఇది కనుక ఇన్ కేస్ అయిపోతే కనుక నేను వేరే డిజైన్లో సేమ్ మెటీరియల్ కానీ లేదు అంటే కనుక రీస్టాక్ అయితే చేపించడానికి ట్రై చేస్తాను. ఇది శారీ నెంబర్ ఫైవ్. మీరు స్క్రీన్ షాట్ తీసేది మాత్రం నంబర్తో సహా తీయండి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకుంటే మీకు ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ మీరు లాస్ అవ్వాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. కంపల్సరీ వీడియో ఉండాలి. వీడియో లేకుండా మేము శారీ అయితే రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఇది ఒక డిఫరెంట్ బ్లూ షేడ్లో వచ్చిందనమాట. దానికి పాలపిట్ట కలర్ కాంబినేషన్తో మనకి బోర్డర్స్ అనేది ఇచ్చారు ఇలా. ఇది పళ్ళు ఇలా వచ్చింది, పళ్ళు బ్లౌజ్ ఇలా వచ్చింది ప్లెయిన్లో. కానీ శారీ అంతా ప్రింటెడ్ మోడల్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇస్తేనే మీకు ఆ శారీకి ఉన్నటువంటి లుక్ అనేది బయటకి కనిపిస్తుంది. లేకపోతే పైనుంచి కింద వరకు కూడా ఏదో పూల చొక్కా వేసుకుంటాం చూసారా, అట్లా అనిపిస్తుంది. ఈ బ్లౌజ్ రావడం వలన ఇలా ఈ శారీకి ఒక మంచి లుక్ అనేది, ప్లెయిన్ రావడం వల్ల మంచి లుక్ అనేది అయితే వచ్చింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క శారీ ఉంది, అది కూడా నేను మీకు చూపించేస్తాను. కనకాంబరం కలర్, చాలా అంటే చాలా బాగుంది. ఓకే, ఇది వచ్చేసి కనకాంబరం కలర్, శారీ నెంబర్ వచ్చేసి సిక్స్ నెంబర్. వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ ఇక్కడ కనిపించేస్తూ ఉంటాయి. అలాగే మా మా దగ్గర వర్కర్స్ కావాలి అండి, మాకు మా దగ్గర వర్క్ చేయడానికి ఎవరైనా ఉంటే కనుక మణికొండ ఏరియా వాళ్ళైతే మాత్రమే, అది కూడా లేడీస్ అయితే మాత్రమే మాకు అప్రోచ్ అవ్వండి ఎవరికైనా నీడ్ ఉంది అంటే. ఎందుకంటే మాకు పార్సిల్స్కి ఇంకా ఆర్డర్స్ తీసుకోవడానికి ఇంకొక two to three members workers అయితే మన దగ్గర ఆల్రెడీ త్రీ మెంబర్స్ ఉన్నారు. ఇంకొక టూ టు త్రీ మెంబర్స్ కావాలి కావాలి మీకు నీడ్ ఉంది అంటే కనుక లోకల్ ఈ ఏరియా వాళ్ళు మాత్రమే అప్రోచ్ అవ్వండి. శారీ నెంబర్ సిక్స్.
ఇది ఆనియన్ పింక్ షేడ్ లోనే కనకాంబరం కలర్ బోర్డర్స్ తో వచ్చినటువంటి శారీ. లుక్ వైజ్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా అంటే చాలా బాగుంది. అట్లాగే దీనికి వచ్చిన పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి కనకాంబరం కలర్. కలర్స్ మాత్రం అన్నీ కూడా కూల్ అండ్ ప్లెజెంట్ కలర్స్ అని, ఎక్కడ హడావిడిగా ఎబ్బెట్టుగా మరి గాడిగా కనిపించే కలర్స్ అయితే లేవు. కట్టుకుంటే కూడా మెటీరియల్ చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది అనమాట. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మన కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది మీరు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మేము కమెంట్స్ అనేది ఓపెన్ చేసే పెట్టాం, ఎందుకంటే మనకి ఎలాంటి భయం లేదు కాబట్టి ఓపెనే ఉంటుంది. చక్కగా మీరు కమెంట్ చేసేయచ్చు, మైనస్ అయినా పర్లే ప్లస్ అయినా పర్లే కమెంట్ చేసేయచ్చు. Okay, love you all, thank you.